ఓం నమ శివాయ. ఈరోజు పదిహేనవ రోజు పారాయణ. నిన్నటి భాగంలో శివలింగ స్థాపన విధానాన్ని గురించి చర్చించుకున్నాము. ఈ విధంగా మహాలింగమును స్థాపించి వివిధ ఉపచారముల ద్వారా దానిని పూజింపవలెను. శక్తి కొలది నిత్య పూజలు చేయవలెను. దేవాలయమునందు ధ్వజారోహణము మొదలగునవి చేయవలెను. శివలింగము సాక్షాత్తు శివపదమును అనుగ్రహించును. చరలింగమునకు షోడశోపచారముల ద్వారా యథోచితముగా క్రమముగా పూజలు చేయవలెను. ఈ పూజలు కూడా శివపదమును అనుగ్రహించును. ఆవాహనము, ఆసనము, అర్ఘ్యము, పాద్యము, పాద్యాంగాచమనము, అభ్యంగన స్నానము, వస్త్రము, యజ్ఞోపవీతము, గంధపుష్పములు, ధూపదీపములు, నైవేద్యము, తాంబూలము సమర్పించవలెను. నీరాజన నమస్కార విసర్జనములు ఇవి షోడశోపచారములు. లేక అర్ఘ్యము మొదలుకొని నైవేద్యము వరకు శాస్త్రోక్తముగా పూజ చేయవలెను. అభిషేకము, నైవేద్యము, నమస్కారము, తర్పణము ఇవన్నీ శక్తి కొలది ప్రతినిత్యము చేయుచుండవలెను. ఈ విధముగా చేయబడిన శివపూజనము శివపదమును అనుగ్రహించునదైయుండును. లేక మానవుని ద్వారా ప్రతిష్ఠించబడిన శివలింగమును గాని, ఋషుల ద్వారా స్థాపించబడిన శివలింగమును గాని, దేవతల ద్వారా గాని, తనంతట తానుగా ప్రకటితుడైన స్వయంభూలింగమును గాని, తాను నిర్మించిన నూతన శివలింగమును గాని ఉపచార సమర్పణ పూర్వకముగా పూజించినట్లయితే, లేక పూజా సామాగ్రి నొసగుట వలన కూడా పైన చెప్పబడిన ఫలములనన్నింటినీ మానవుడు పొందును. క్రమముగా ప్రదక్షిణ నమస్కారాదులు చేయుట కూడా శివలింగము శివపదమును సంప్రాప్తమునరింపచేయును. నియమముగా ప్రతిదినము శివలింగమును దర్శించినచో అదియును శుభప్రదమగును. మట్టితో కాని పిండితో కాని ఆవు పేడ, పుష్పములు, గన్నేరు పువ్వులు, ఫలములు, బెల్లము, వెన్న, బూడిద లేక అన్నముతో కాని తన అభిరుచికి అనుగుణముగా శివలింగమును తయారు చేసి పూజించవలెను. లేక ప్రతిదినము పదివేలు ప్రణవమంత్రములను జపించవలెను. లేక రెండు సంధ్యల ఎందును ఒక్కొక్కసారి వెయ్యి వెయ్యి ప్రణవములను జపించవలెను. ఈ క్రమము కూడా శివపదమును సంప్రాప్తింపచేయును అని తెలుసుకొనవలెను. జపకాలమందు మకారాంత ప్రణవమును ఉచ్చరించినచో మనస్సు పరిశుద్ధమగును. సమాధియందు మానసిక జప విధానము కలదు. మిగతా అన్ని సమయములందు ఉపాంశు జపమునే చేయవలెను. ఉపాంశు జపమనగా మంత్రాక్షరములను ఎవరికీ వినపడకుండునట్లు మందస్వరముతో ఉచ్చరించుట. నాదము బిందువుతో కూడిన ఓంకార ఉచ్చారణను విద్వాంసులు సమాన ప్రణవము అందురు. ప్రతిదినము నిష్ఠతో పదివేల పంచాక్షరీ మంత్రమును జపించుట గాని, లేక రెండు సంధ్యల యందు ఒక్కొక్క వెయ్యి చొప్పున జపము కాని చేసిన శివపద ప్రాప్తి కలుగునని అవగతము చేసుకొనవలెను. బ్రాహ్మణులు మొదలగు వారికి ప్రణవముతో కూడిన పంచాక్షరి మంత్రము శ్రేష్టమైనదని చెప్పబడినది. కలసముతో చేయబడు స్నానము, మంత్రదీక్ష, మాతృకాన్యాసము, సత్యముచే పవిత్రమైన అంతఃకరణము గల బ్రాహ్మణుడు, జ్ఞానులు వీరందరూ ఉత్తమములుగా పేర్కొనబడిరి. ద్విజులకు నమశివాయ ఉచ్చారణ విధానము కలదు. ద్విజులకు చివర నమః పదప్రయోగ విధానము కలదు. అనగా వారు శివాయ నమః మంత్రమును ఉచ్చరింపవలెను. స్త్రీలకు కూడా అక్కడక్కడ విధిపూర్వకముగా నమోంత ఉచ్చారణ విధానము కలదు. అనగా వారు కూడా శివాయ నమః అని జపించవలెను. కొందరు ఋషులు బ్రాహ్మణ స్త్రీలకు నమఃపూర్వక శివాయ జపమును అనుమతించిరి. అనగా వారు కూడా నమశివాయ జపమునే చేయవచ్చును. ఐదు కోట్ల పంచాక్షరీ మంత్రమును జపించినచో మానవుడు భగవంతుడగు శివునితో సమానుడగును. ఒకటి రెండు మూడు నాలుగు కోట్ల జపము చేసినచో క్రమముగా బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, మహేశ్వర పదములను పొందుదురు. మంత్రమునందెన్ని అక్షరములున్నవో వేరువేరుగా వాటికి ఒక్కొక్క లక్ష చొప్పున జపించినను లేక అన్ని అక్షరముల అన్ని లక్షల జపములు చేసినను శివపద ప్రాప్తి కలుగునని తలంచవలెను. వెయ్యి దినములు ప్రతిరోజు వెయ్యి జపము క్రమముతో పంచాక్షరి మంత్రమును పది లక్షల జపమును పూర్తి చేయవలెను. ప్రతిదినము బ్రాహ్మణులకు భోజనము చేయించవలెను. ఆ మంత్రము చేత అభీష్ట కార్య ఫలసిద్ధి కలుగును. ప్రతిదినము బ్రాహ్మణుడు ప్రాతకాలమునకు వెయ్యి ఎనిమిది సార్లు గాయత్రిని జపించవలెను. అట్లు చేయుట వలన గాయత్రి క్రమముగా శివపదమును ప్రసాదించును. వేద మంత్రములను వైదిక సూక్తములను నియమపూర్వకముగా జపించవలెను. వేద పారాయణము వలన కూడా శివపద ప్రాప్తి కలుగునని తలంచవలెను. మిగతా మంత్రములు ఎన్నియో కలవు, వాటి ఎందెన్ని అక్షరములు గలవో అన్ని లక్షల జపమును చేయవలెను. ఈ విధముగా శక్తి కొలది జపించువాడు క్రమముగా శివపదము పొందును. అట్లుగాక తన అభిరుచికి అనుగుణముగా ఏదో ఒక మంత్రమును ఎన్నుకొని చనిపోవునంత వరకు ఆ మంత్రమునే జపించవలెను. లేక ఓం మంత్రమును ప్రతిదినము వెయ్యి సంఖ్యతో జపము చేయవలెను. అట్లు చేయుట వలన భగవంతుడగు శివుని ఆజ్ఞతో సకల మనోరథములు సిద్ధించును. పరమాత్ముడగు శివుని కొరకు పూదోటలు, ఉపవనములు మొదలగు వాటిని తయారు చేయుట, శివసేవా కార్యములను నిర్వహించుట, శివాలయములనందు ఊడ్చి శుభ్రము చేయు పుణ్యకర్మలను చేయువాడు శివపదమును పొందును. శివస్థానములుగా కాశీ మొదలగు క్షేత్రములందు భక్తిపూర్వకముగా నిత్య నివాసము చేయవలెను. అది జడచేతనములన్నింటికీ భోగములను మోక్షమును ప్రదానము చేయనదగును. కనుక విద్వాంసులు మరణ పర్యంతము శివక్షేత్రమునందు నివసించవలెను. పుణ్యక్షేత్రముల యందున్న బావులను, కోనేరులను, జలాశయములను శివగంగయని భావించవలెను అని పరమశివుడే వచించెను. అచట స్నానము చేసి దానములనరించి జపమునర్చిన మానవుడు శివుని పొందును. కనుక మృత్యు పర్యంతము శివక్షేత్రముల యందు ఆశ్రయమును పొంది నివసించవలెను. శివక్షేత్రమునందు చనిపోయిన సంబంధీకులను దహనము చేయుట, దశదిన కర్మ, మాసిక శ్రాద్ధము, పిండ ప్రదానము లేక సంవత్సర శ్రాద్ధమును, తన పితరులకు పిండ ప్రదానము చేయుట మొదలగునవి చేసినచో అతడు అప్పటికప్పుడు సమస్త పాపముల నుండి ముక్తుడగును. చివరకు శివపదమును పొందును. శివక్షేత్రమునందు ఏడు రోజులు కాని ఐదు లేక ఒక రాత్రి అయినను గడపవలెను. అట్లు చేయుట వలన కూడా శివపదము ప్రాప్తించగలదు.
ఈ లోకమునందు తమ తమ వర్ణములకు అనువుగా సదాచారములను పాటించడం వలన కూడా మనుష్యుడు శివపద ప్రాప్తిని పొందును. వర్ణమున కనుగుణముగా ఆచరణ సలుపుచు భక్తిభావముతో నుండినచో తన సత్కర్మలకు మించిన ఫలితమును పొందును. కోరికలను సిద్ధింపచేసుకొనుటకు తన కర్మలకు అనువైన అభీష్ట ఫలమును శీఘ్రముగానే పొందును. నిష్కామ భావముతో చేయబడిన సకల కర్మలు సాక్షాత్తు శివపదమును చేకూర్చును. దినమునకు మూడు విభాగములుండును. ప్రాతకాలము, మధ్యాహ్నము, సాయంకాలము. ఈ మూడింటిలో క్రమముగా ఒక్కొక్క విధమైన కర్మలు నిర్వహించబడును. ప్రాతకాలమును శాస్త్రవిహితమైన నిత్య కర్మానుష్ఠాన సమయమని తెలుసుకొనవలెను. మధ్యాహ్న కాలమును సకామ కర్మలకు వినియోగించవలెను. సాయంకాలము శాంతకర్మలకు అనువుగు సమయము అని తెలుసుకొనవలెను. ఇట్లే రాత్రిని కూడా సమయ విభాగము చేయబడినది. రాత్రి అందరి నాలుగు యామములోని మధ్య రెండు జాములను నిశీత కాలముగా చెప్పబడినది. విశేషముగా ఈ కాలమునందు చేయబడు శివపూజలు అభీష్ట ఫలప్రదాతలగును. అట్లు కర్మలు చేయు మానవుడు యథోక్త ఫలమును పొందును. విశేషముగా కలియుగాంతమునందు కర్మఫలననే ప్రాప్తి కలుగును. తమ తమ అధికారములను అనుసరించి పైన చెప్పిన కర్మలలో దేని ద్వారా అయినను సదాచార సంపన్నుడై శివారాధన చేయువాడు, పాపముచే భయపడువాడు ఆయా కర్మల సంపూర్ణ ఫలమును తప్పక పొందును. ఋషులిట్లు పలికిరి. సూత మహర్షి, పుణ్యక్షేత్రములేమేమి ఉన్నవి, వానిని ఆశ్రయించిన స్త్రీ పురుషులందరూ శివపదమును పొందు విధానమును సంక్షిప్తముగా తెలుపము అనెను. సశేషము. ఓం నమః శివాయ.